రైతుబంధు ఎగ్గొట్టడానికే కాంగ్రెస్ ప్రభుత్వం మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేస్తోందని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఆరోపించారు. కాంగ్రెస్ సర్కార్ చర్య రైతులను తడిగుడ్డతో గొంతు కోయడమేనని మండిపడ్డారు. రైతు భరోసాపై మంత్రివర్గ ఉపసంఘం కేబినెట్లో చర్చ అయిపోయే వరకు వానాకాలం పూర్తవుతుందని ఆక్షేపించారు. ఆరు నెలల్లో రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారని, అయినా కాంగ్రెస్ నేతలు తమది రైతు ప్రభుత్వమని గొప్పగా చెప్పుకుంటున్నారని మండిపడ్డారు. రైతు సమస్యలపై మళ్లీ ధర్నాలు చేసే పరిస్థితులు వస్తున్నాయని నిరంజన్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు.
రాష్ట్ర ప్రభుత్వం రైతాంగ విషయంలో పూర్తిగా దగా మోసం చేయడం కోసం, రైతుల గొంతు కోయడం కోసమే కట్టుబడి ఉందని చెప్పి తేటతెల్లమైతా ఉంది. వాళ్ళు ఎన్ని మాట్లాడినా ఏం మాట్లాడినా ఆచరణలో జరుగుతున్నది అదే. ఇచ్చిన ఏ ఒక్క హామీ అమలు చేయలేదు రాష్ట్ర ప్రజలకి. వందలు వేల అబద్ధాలు మాట్లాడింది ఎన్నికల ముందు. అన్నింటికి మించి అన్నదాతలను ఆగం పట్టించేటువంటి పని చేస్తున్నారు. ఏ సీజన్కు ఆ సీజన్లో, ఏ సమయానికి ఆ సమయంలో జరగాల్సినటువంటి పనులను రైతు బంధు కానీ రుణమాఫీ కానీ ఇవన్నీ అమలు చేయాల్సి చేయకుండా ఏదో ఒక సాకు, ఏదో ఒక కారణాలు చెప్పి కాలయాపన చేస్తూ వస్తున్నారు. రెండు సీజన్లు అయిపోయింది వాళ్ళ ప్రభుత్వం వచ్చినాక. ఎన్నికలప్పుడేమో ఎన్ని దుర్భాషలాడి మాట్లాడినరు, స్థాయిని మించి మాట్లాడినరు. మేము వస్తే మూడు పంటలకు ఇస్తాం, పదిహేను వేలు ఇస్తామని మాట్లాడిండ్రు. ఆ మాట్లాడినా నేను వేరే పదజాలం వాడను, కానీ సంస్కారం సభ్యత ఉంది మాకు. గుర్తు చేస్తున్న వాళ్ళ కుసంస్కారాన్ని.